హాయ్ హలో అందరికీ. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంది. చట్నీ అయితే అద్దరిపోయిందండి. మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా సూపర్గా నచ్చింది. అంత టేస్టీగా డిఫరెంట్గా చేశాను. తప్పకుండా చూడండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please watch my channel. మంచి మంచి వీడియోస్, కొత్త కొత్త videos, healthy videos, healthy recipes అన్నీ మన ఛానల్లో వీడియోస్ వస్తుంటాయి. తప్పకుండా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ మీద కొట్ యాక్టివేట్ చేయండి. మనం అలా బెల్ మీద ప్రెస్ చేస్తే మనకు నేను కొత్త వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరు వెంటనే చేయొచ్చు. నేనైతే pesarattu వేస్తున్నాను. అలాగే మంచి ఎమ్మీ చట్నీ కూడా పెసలు నానబెట్టేసి ముందు నైట్ మిక్సీ జార్లోకి తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసేసి దానిలోకి నేను బియ్యానికి బదులుగా కొర్రలు అయితే వేస్తానండి. ఒక గ్లాస్ పెసలకి పావు గ్లాసు కొర్రలు వేసాను. ఒక ఒక రెండు అంగుళాలు అల్లం ముక్క, నాలుగు పచ్చిమిర్చి వేసి ఇవన్నీ కూడా అడుగునున్నాయండి. పైన పెసలు వేసేసి వాటర్ పోసేసాను. మెత్తగా గ్రైండ్ చేసేసుకుని ఉప్పు కొంచెం బేకింగ్ సోడా వేసి కలుపుకొని జీలకర్ర వేసి కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. నేను ఇప్పుడైతే చట్నీకి ప్రిపేర్ చేసుకుంటున్నానండి. బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని దానిలోకి వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి పల్లీలు వేసుకుని వేయించుకున్నాను. తర్వాత దీనిలోకి రెండు టమాటాలని కట్ చేసి వేసాను. టమాటాలు కూడా చక్కగా మెత్తగా మగ్గే వరకు వేయించుకోవాలి. చూడండి, బాగా నీరంతా ఎగిరిపోకుండా ముక్కలు మెత్తగా మగ్గితే సరిపోతుందండి. చక్కగా ఇవన్నీ కూడా మెత్తగా మగ్గించుకున్నాను. చూడండి, ఈ టొమాటో చట్నీ టొమాటో పల్లి అన్నీ వేసి హెల్తీగా కొబ్బరి వేసి చేశాను. మీకు ఈ ప్రాసెస్ కరెక్ట్గా మంచిగా టేస్ట్గా రావాలంటే కనుక తప్పకుండా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. కొంచెం అవన్నీ మగ్గిపోయిన తర్వాత టమాటాలు, కొంచెం చింతపండు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. వేసుకుని కొంచెం దీనిలోకి కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకున్నానండి. ఇవన్నీ కూడా వేసుకుని చేసుకోవడం వల్ల మనకి హెల్దీ చట్నీ రెడీ అవుతుంది. అలాగే చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీరు తప్పకుండా ఎప్పుడు ఇదే చేసుకుంటారు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనకి కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకోవడం వల్ల, అల్లము ఇవన్నీ వేసుకోవడం వల్ల చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా హెల్తీ కూడానండి. మనం టేస్ట్తో పాటు హెల్త్ కూడా హెల్త్ కూడా చూసుకోవాలి, హెల్తీగా కూడా చేసుకోవాలి రెసిపీస్. చూడండి, ఇవన్నీ చక్కగా కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా మగ్గిపోయే వరకు మగ్గించుకొని తర్వాత ఇలా ప్లేట్లో తీసేసుకొని దానిలో కొంచెం టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోండి. కొంచెం కొబ్బరి పొడి వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుని తాలింపు వేసుకోండి. నేను చిన్న అల్లం ముక్క కూడా వేసానండి. అది కొంచెం క్లిప్పింగ్ మిస్ అయ్యింది. మీరు అల్లం కూడా వేసుకోండి. మీ ఆప్షనల్ అల్లం వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. కొంచెం కొబ్బరి పొడి కూడా దానిలో వేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసేసాను. తర్వాత తాలింపు వేసుకున్నానండి అదే బాండీలోకి. దానిలోకి ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని చక్కగా తాలింపు వేసుకుని దానిలోకి కొంచెం పసుపు వేసుకున్నాను. అలాగే కొద్దిగా మెంతి పొడి వేసుకున్నానండి. వేసుకుని అంతా బాగా కలుపుకుని దానిలోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ చట్నీని వేసేసుకోవాలి. ఇది మనకి వారం రోజుల వరకు కూడా నిల్వ ఉంటుందండి. నేను కొత్తిమీర పుదీనా రెండు వేసాను. చూడండి, చక్కగా ఇదంతా కూడా బాగా కలిసే వరకు కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండి చట్నీ అయితే రెడీ అయిందండి. చాలా హెల్దీ కూడా. పిల్లలకు కనుక ఇలా చేసి పెడితే చక్కగా వాళ్ళ డైజెషన్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దోశలు వేసేసుకుందాము. ఇట్లా క్యాస్ట్ ఐరన్ తీసుకున్నానండి నేను. క్యాస్ట్ ఐరన్ చాలా మంచిదని చెప్పి హెల్త్కి నేను ఇవే వాడుతున్నాను. దాని మీద ఇట్లా ఆయిల్ రాసేసి కొంచెం ఆనియన్ రుద్దేసేయండి. రుద్దేసేసి చక్క దోశలు అయితే వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే దోశలు వేసుకోండి. ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే మంచి మంచి హెల్దీ pesarattu అయితే రెడీ అవుతుంది. దానిలోకి మనకి ఈ చట్నీ అయితే సూపర్ కాంబినేషన్ అండి. అల్లం చట్నీ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇలా ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉంది. దోశలు కూడా చాలా ఎమ్మీగా ఉన్నాయి. మా ఇంట్లో అందరికీ కూడా సూపర్గా నచ్చాయి. నేనైతే ఇలా డిఫరెంట్గా చట్నీలు కానీ బ్రేక్ఫాస్ట్లు కానీ కర్రీస్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూనే ఉంటాను. తప్పకుండా నా ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో టేస్టీగా చట్నీ. Thanks for watching.